బావా ఇట్రా ఇట్రా, జాగ్రత్త.
జారుతుందంటుంటే
ఏ మనకి ఇవన్నీ
అబ్బా
ఏడు జారేది జారి.
చూసారా, అసలు దారి ఏమీ కనిపించట్లేదు, ఫుల్గా పడుతుంది.
లక్కీ అరు బాబు తలగేసి అరు అరు తాబాతా అరు.
వచ్చేసామండి గుడి దగ్గరికి, అనుమల కొండ.
ఆయన కాడుందిలే ఫోను.
ఇందాక ఫుల్ ఎండ, గాలి, దుమ్ము అలా ఉంది. ఇప్పుడు చూడండి పెద్ద వర్షం వస్తుంది. ఎంత బాగుందో చుట్టూ వ్యూ చూడడానికి కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఆ ఎదురు రోడ్డు బాగుంటుంది బాబా.
ఆహా రావు,
వస్తే
అరే అంత రావు.
బాగుంటా. ఈ వర్షం చూసి ఎలా పడుతుందో, దారి కూడా కనబడుతుంది సరిగ్గా చూడు ముందు.
చూసారా, అసలు దారి ఏమీ కనిపించట్లేదు, ఫుల్గా పడుతుంది. అనుమలకొండ రూట్ అండి. లోపల ఏదో గుడి ఉంటదంట. ఏం గుడి, ఎలా ఉంటది, ఏంటనేది మీకు చూపిస్తాను. రూట్ అయితే చాలా బాగుంది. సో ఒక ఆర్చ్ వచ్చింది, ఆర్చ్ లోపల నుంచి మనం వెళ్తా ఉన్నాం. చిన్న చిన్న విగ్రహాలు, ఇవన్నీ సమాధుల విగ్రహాలు కూడా తెలియట్లే. గుళ్ళు కూడా ఉన్నాయి మధ్యలో. ఇప్పటికి రెండు గుళ్ళు దాటేసాం అనమాట. సో వెళ్దాం, వెళ్తూ చూద్దాం. లేదు ఇది సమాధులు కాదు కోతి, గుడికి ఎంట్రన్స్ లో ఉండే పక్కన విగ్రహాలు అవి ఉంటాయి కదా, సో అవే చూడు.
అయ్యో చూడు వెనకమాల కూడా ఉన్నాయి.
ఆ చాలా మొత్తం ఉందా?
ఏంటి అడుగు అడుగున్నాయి అలాగా బావా?
ఆ అదే
ఏంటి మీ ఊర్లో ఎన్ని స్పెషల్ ఉన్నాయి?
బాగుంది.
ఇవన్నీ ఒక రకమైన స్పెషల్ అంటే నువ్వు ఒక స్పెషల్ ఈ ఊళ్ళో.
వచ్చేసామండి గుడి దగ్గరికి, అనుమల కొండ. స్టోరీ తెలిసే ఉంటది, పేరైతే నేను విన్నాను అనుమల కొండ అని. చూద్దాం, బాగుంది కొండల మధ్య గుడి.
కొండలలో నీల
మేము తాటాకు వేసుకుని ఆడ నుంచి జారేవాళ్ళం. ఆడ ఆడ నుంచి
ఇది వచ్చేసి గుడి యొక్క కోనేరంట. ఇప్పుడు లేదు, మొత్తం డ్రై అయిపోయింది. అదిగోండి అక్కడ జారుతున్నారు, ఆ పై నుంచి అలా జారుకుంటూ కింది దాకా వస్తున్నారు పిల్లలు. ఇప్పుడు మమ్మల్ని తీసుకొచ్చిన అన్నయ్య కూడా అలాగే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళము అది ఇది అని చెప్తున్నారు అనమాట.
మమ్మీ నేను ఇంకా
ఇంకా ఏదో వర్క్ అయితే జరుగుతుంది. అయ్యే సౌండ్లు పైపులు అవి. ఏందమ్మా
నేను ఇంకా అక్కడ కాదనుకున్నా, ఇక్కడ అనుకున్నా. అలా
అక్కడే గుడి, ఇక్కడే, ఇక్కడికే వెళ్ళాలి, గుడి ఎంట్రన్స్ ఇదే.
ఆహా, అక్కడ జారు అనుకున్నా.
ఆహా ఇక్కడ జారేదనుకున్నావా? కాదు కాదు.
అరా అరేకుల మీద జారుతారేమో అనుకున్నా.
బావా ఇది ఇది కోనేరు అనుకుంటండి. కోనేరు కదా బావా?
కోనేరే కోనేరు అనుకుంటా.
కోనేరే ఇది. అక్కడేం జారబండలాగా జారి ఆడుకుంటున్నారు.
మనం కావాలంటే ఇక్కడ ఇలా వెళ్ళి పైకి జీవన్ జారి కొనలోకి వెళ్ళి.
గుడి ఏమో జారుతుందంట. ఇక్కడ చూసావు బుజ్జి, అసలు వర్షం లేదు, అసలు తాడు తీసింది దారిలో రోడ్డు కూడా కనపడలేదండి.
అసలు చూడు,
ఆపేద్దామా ఓ పక్కన ఎక్కడన్నా అని అనిపించింది. మళ్ళీ ఏ చెట్టు కొమ్మలు ఇరిగి పడతాయో అని అదొక భయం వేసి ఎందుకు నిదానం వద్దని చెప్పి వైఫర్లు స్పీడ్గా పెట్టుకుని అలాగే వచ్చాము. తడిసిన బట్టల మీద ఉన్నా అలాగే వచ్చాము. ఇక్కడ ఒక్క చుక్క లేదు వర్షం. ఇక్కడ కూడా ఎక్కడ భూమిలోంచి వాటర్ లాగా వస్తూ ఉంటుందంట వాటర్ బావా. అందులో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇదిగోండి ఇటు నుంచి
కొండల్లో కూడా చూసి గుర్తుపడుతున్నారంటే మళ్ళీ అందులో ఆ పిల్ల
అంతే అదృష్టం ఉంటే కొన్ని కొన్ని. ఇదిగోండి అక్కడ గుడి ఉంది, వాటర్ ఫాల్స్ అంట. బాగా జాగ్రత్త, మస్తు దారుణంగా ఉందండి, జారిపోతుంది ఇది. చూసారా, కళ్ళే జారుతున్నాయి. చెప్పులు అక్కడ ఇప్పేసి వచ్చాం. వామ్మో నా కాళ్ళు మస్తు జారుతున్నాయి బావా. అమ్మో ఒరే అటు జారితే మరి నాకు భయంగా ఉందండి. ఈ తోటానికి ఆయన పైపు పెట్టారు.
ఇలా వెళ్ళకండి, కప్పు ఉంది.
అరే జాగ్రత్త లక్కీ.
వావ్ ఏంటిది?
తామర పూలే బావా, ఇదిగో ఇలా పిచ్చి పిచ్చి కప్ప అది.
కప్పది కాదు, పాసర్నా అయి ఉండాల.
దాని పువ్వు కూడా ఇట్లా పాచబట్టినట్టుగా ఉంటది.
రే రే వదలకరా, పట్టుకో చేత.
అది పట్టుకొని ఇట్లా పైదంతా తీసేస్తే అప్పుడు పువ్వు ఇట్లా వస్తుంది.
మకాంస్ వస్తాయా? అది మకాం ఏమో. ఫ్రెండ్స్ ఇది వంద అడుగుల లోతు ఉంటుందంట. అక్కడ మాకు తెలియలేదు. తర్వాత మన సబ్స్క్రైబర్ అంట ఆవిడ వచ్చి మీరు చూ వీడియోస్ చూస్తానండి నేను అని చెప్పిన తర్వాత ఆవిడ చెప్తుందనమాట, ఇది వంద అడుగులు లోతు ఉంటుందండి అని చెప్పేసి. అసలు నేనైతే స్టన్ అయిపోయాను. మాకు తెలియక మేము దాని చుట్టూ బోల్డ్ అని ఎక్స్ట్రాలు చేసామన్నమాట. తెలుసుంటే కనుక దాని జోలి కూడా వెళ్ళేవాళ్ళం కాదు, పడితే ఉందా అండి. చూసారండి కొండ పైన ఇది బాగా వాటర్ అక్కడ దాకా ఉండే అనుకుంటా, తగ్గినాయి. వైట్ మార్క్ ఉందిగా. చూసారండి భలే ఉంది.
ఆ నుంచి పడతాయి కానీ చూపిస్తారా పడేది?
ఎక్కడి నుంచి కనబడుతుందా?
కన్నా ఉంది అక్కడ.
ఆహా అరే రే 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 భయం, అరే రే ఏంట్రా
నువ్వు జాగ్రత్త పడ్డా, నువ్వు పట్టుకున్నా ఇద్దరు పోతారు రావంత ఆడికి.
బా. ఒకసారి నాకు టెన్షన్ ఉంది కానీ పిల్లల్ని తీసుకొచ్చేద్దాం ఉండయ్యా బాబాయ్.
ఇదిగో దీంట్లో నుంచి
నువ్వు అన్నల్లు బాబాయ్. చూడండి అసలు కొండ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది. వావ్ మస్తుందండి, నాకు బాగా నచ్చింది. వాల్యుబుల్ టైం అన్నమాట ఇది. చూడండి అసలు ఎలా కనబడుతుందో. కనుచూపు మేరలో ఒక్క ఇల్లు లేదు.
చూస్తున్నారా? చూడండి ఎంత కష్టపడి ఎక్కుతున్నారు. కొండ మీద ఇదంతా స్మూత్గా ఉంది. అయ్యా నేను దిగేటప్పుడు ఇటు దిగుతానండి, నాకు భయంగా ఉంది. ఇలా దిగుతా, ఎందుకు వచ్చింది గొడవ. నా కాళ్ళు బాగా స్మూత్గా ఉన్నాయి, జారుతున్నాయి. మస్తుంది, సూపర్.
అంత స్లైడ్ ఏం లేదు.
ఏదిరా నీ సుభాష్?
బావా కింద చూడు బావా.
మళ్ళా వెళ్తున్నావా? బాగుందా?
ఓరి శుభ,
అమ్మాయి జారుతుంది, ఇది ఇదే జారుతుంది బావా.
ఓయ్ జారుతుందంటుంటే
ఇట్రా ఇట్రా, జారుతుంది.
ఏ మనకి ఇవన్నీ
అబ్బా
ఏడు జారేది, జారి జారి అట్ట అయిపోయింది.
ఇది సరిగ్గా ఉల్లిపాయలు కొట్టారు రాజు.
జరుగు
జరుగురా జరుగు.
జరుగురా జరుగు.
ఒరే ఏం చేస్తున్నావురా?
అరే కాళ్ళు లేనోడు దేక్కుంటూ వచ్చినట్టుందిరా.
కాలున్నాయేసరికి పట్టుపోతున్నాయి జరగ.
ఒరేయ్
అరే మీరు
కుక్క కుక్క కుక్క.
అరే నన్ను పడేస్తారా మీరు అడ్ చేసి.
నువ్వే మాకు
నిన్నే అన్నాడు మీ పప్ప.
నీవు వెనకాలంటే కుక్క కావా?
ఓరి సుభాషు, సుభాషు, ఒరే మట్టి పడిందా? వస్తున్నా.
మమ్మీ ఎల్మా.
రే తాడు కట్టండి రా. ఏంటిది?
మమ్మీ ఆడుతున్నావు ఇప్పుడు.
వేసుకో.
ఇంకరా ఇంకరా.
పలకరించు బాబాయ్ పాపం, కన్నీటి విడుకోలు.
నిజంగానే బాబా
స్టార్ట్.
ఇట్రా మా ప్రిన్సి
సుభాషు, ఓరి సుభాషు,
లక్కీ అరు బాబు తలకేసి అరు అరు తాబాతా అరు.
డజన్ అరవై రూపాయలు సపోటా. అరు
బూస్ట్ కూడా వేసి జ్యూస్ ఒకటి.
అరురా రే అరు లక్కీ అరు సుభాష్ అను అనవా?
అరే చెట్లు పడుతున్నా లేకపోతే మబ్బులా?
పదండి వెళ్దాం. ఇంకా మబ్బు ఏ మబ్బులు పడుతుంది, పదండి పోదాం.
మబ్బులు రా.
సుభాష్, అరే ఇందులో ఉన్నారు సుభాష్.
సుభాష్ బస్సుకి ఏమైతుందిరా?
ఎవరైనా ఈ సుభాష్ ఎక్కడ సుభాష్ గుర్తుపడితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
తాడు కొట్టండి రా, కాపాడాలి వెళ్ళి.
అడిగి వాళ్ళ మేనత్త దగ్గర నుంచి
ఫ్రెండ్స్ ఇదిగోండి తిరిగి వచ్చేసాము, తిరిగి వచ్చేసామండి. వర్షం ఇక్కడ కూడా వర్షం పడ్డది, ఇదిగోండి ఇప్పుడే తగ్గిందనమాట. ఇక్కడ మబ్బులు పట్టేసి ఉన్నాయి. ఇంకా పానీపూరి అతను ఉన్నాడు, పానీపూరి అయితే తీసుకుంటున్నారు అనమాట.
ఏంటి మిత్రులని
బజ్జీ మిక్చర్ అండి. ఓ దేవ్ భాయ్ ముజే ఓ క్యా హువా?
ఓ కాటం దోశ ముసలో ఉన్న కాటం కాటం వస్తే మిత్రుడు.
ఆహా అచ్చా, ఎలా ఉంది? మస్తుగా వర్షం పడుతుంది.
Hello friends, welcome back to my channel. మొత్తానికి అయితే ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది. ఇప్పుడే వ్లాగ్కి సంబంధించింది తమ్నీలు టైటిల్ అవి ఒక చోట ఆపుకొని ఇదిగోండి అవైతే అప్లోడ్ అయితే పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాం. ఏమి కూడా తినలేదు, వెళ్ళేటప్పుడు దారిలో ఎక్కడన్నా ఆగి ఫుడ్ అది తీసుకొని బయలుదేరాలన్నమాట. వచ్చాము, వచ్చి చూసారుగా పానీపూరి, నేను దాన్ని ఏంటిది ఏం మసాలా
చాట్
మురుమురే ఏమో
ఏదో
చాట్
ఏదో ఏదో మసాలా మిక్చర్ ఉంటుంది కదా, అది తిన్నాను నేను.
చాటు
మరమరాలే.
మర్మరాలది మిక్చర్ ఒకటి తిన్నాను. ప్రిన్స్ ఏమో పానీపూరి తిన్నది, నాగేమో బజ్జీ తిన్నారనమాట. ఇంకంతా డ్రెస్సులు అవి చేంజ్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి కొంచెం ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమైతే ఇంటికి వెళ్తున్నామా, ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళి డాక్టర్ ఆడుకుంటాము మేము. ఎవరు తెచ్చారు డాక్టర్ నీకు?
నువ్వు తాను
నువ్వు తెచ్చినవు, నువ్వు తానవు కాదు, నువ్వు తెచ్చినవు. జిప్పుడు నానే
నువ్వు తాను మమ్మీ.
నేనే తెచ్చిన మమ్మీ. డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్?
చేతవాణి ఏకండి
ఫ్రెండ్స్ ఇదిగోండి, లైక్ చేయండి,
చెప్పండి.
సపోర్ట్ చేయండి. అమ్ము
అసలు ఎంత
మా లక్కీ అన్న తర్వాత ఎంతమంది లైక్ చేశారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేశారా అని అడుగు.
కమ్మటి.
కామెంట్ అంటే కింద కామెంట్ చేయండి. అసలు వాడు మాట్లాడితే ఊడుకుండే. సో ఇదన్నా మిస్ చేసుకోకుండా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలండి. మా లక్కీ గడు అడిగాడు ఫస్ట్ టైం. మా లక్కీ అడిగిన తర్వాత ఎంతమంది కామెంట్ చేశారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, లక్కీ అడగగానే చేసామని చెప్పేసి. ఓకేనా, మేమైతే స్టార్ట్ అవుతున్నాయి బేటా.
సపోర్ట్ కూడా చేయండి మాకు.
ఆ.